కష్టపడుతున్నాం వచ్చిన పరిస్థితి మొత్తం అంతా విధ్వంసం అయిపోయింది. ఆ విధ్వంసాన్ని మళ్ళీ ఏ రకంగా మళ్ళీ వికాసం వైపు తీసుకెళ్లాలనేది వాళ్ళు మనకు కష్టతరమైన పరిస్థితి వచ్చింది. ఇవాళ రోడ్ల పరిస్థితి చూస్తే ఎంత దారుణంగా ఉన్నాయో చెప్పడానికి వీల్లేదు. ఏదో ఆర్ఎండి రోడ్లు కనీసం గుంతల వరకు పూడ్చాం, అది అది శాశ్వత పరిష్కార మార్గం కాదు. ఇప్పుడు దాని కొరకు నిధులు తేవటానికి శతవిధాల పా పాటుపడాల్సి వస్తుంది. ఏదో కోనకలైన పుణ్యం అంటూ సిమెంట్ రోడ్లు మాత్రం వేస్తాం గ్రామాల్లో, అది ఒకటే మనకు కొంచెం ఊరట కలిగించే అంశం. ఈ రకమైన పరిస్థితులు ఉన్నాయి మన దగ్గర. అలాగే సాగునీటికి మనం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఆ రోజు పులిగడ్డ యాక్టివిటీ మీద మనం పోరాటం చేస్తాం. మీరందరూ కూడా దాంట్లో పాలు పంచుకున్న వాళ్ళే. అదొకటి నాకు గర్వకారణం ఏంటంటే వాళ్ళ కోటి రూపాయలతో వాళ్ళ పులిగడ్డ యాక్టివేట్ మనం మనం పునర్నిర్మాణం చేస్తాం. త్వరలోనే మళ్ళీ మీ అందరిని కూడా పిలిచి దానికి ప్రారంభోత్సవం కూడా చేస్తామని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఇక అవుట్ ఫాల్ స్టూడియోస్ ఒక పెద్ద సమస్య ఉంది. అది ముప్పై ఆరు కోట్ల రూపాయలతో ఫైనాన్స్కి వెళ్ళింది. దాని కొరకు ప్రయత్నం చేస్తున్నాం. అది కూడా అయిందంటే ఆ రోజు మనం ఏం చేసిన పోరాటాలకు సంబంధించినంత వరకు అన్ని కార్యక్రమాలు అయినట్టే. సముద్ర కట్ట కరకట్టలకి అది ముఖ్యమంత్రి గారు దాన్ని ఎత్తు పెంచాలని చెప్పి అంటాం, దాని మీద ఎస్టిమేట్ చేసి పంపడం జరిగింది. బహుశా అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి దాన్ని చేయాలని ఉద్దేశం ముఖ్యమంత్రి గారికి ఉంది. సరే, అభివృద్ధి విషయంలో మాత్రం మనం చేతనంత వరకు చేస్తున్నాం. చేసిన దానికి అంత తృప్తి లేదు, చేయాల్సింది మాత్రం ఇంకా చాలా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే ముఖ్యంగా రోడ్లన్నీ కూడా మనం నిర్మాణం చేయ చేయకపోతే అది మన తృప్తి కలిగించే అంశం కాదు. ఎందుకంటే రోడ్ల గురించి మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో నాకు తెలుసు. వాటిని ఎట్లా పూర్తి చేయాలని చెప్పి తపన పడుతున్నాం. కోడూరు రోడ్డు మనకి ఎంతవరకు ఎంత ఇబ్బందులు పెట్టిందో మనకు తెలుసు. ఇప్పుడు కోడూరు రోడ్డు చక్కగా ఉంది, చక్కగా వేసామని ఇప్పుడు తృప్తి కలుగుతుంది మనకి. అది జరిగిన దాప్య జాప్యానికే మా గత ఎమ్మెల్యే గారు ఉన్నాడు, ఏం మాట్లాడాడో ఆయనకు తెలియదు, అది నోరో పాచిపెంటో తెలియదు. ఆ కాంట్రాక్టర్ ఏదో ఇది కాక ఆపిచ్చానని చెప్పేది మనం మాట్లాడు మీటింగ్. ఇదే అసలు ఆ కాంట్రాక్టర్ వచ్చి పోరాటం వచ్చి వాళ్ళు ఎవడాల ముక్కు మొహం ఎంతవరకు చూడను కూడా చూడలేదు. అయితే చక్కగా వేసాడని చెప్పని తృప్తి ఉంది. అలాగే మిగతా విషయాలు కూడా చే చేయటానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా గట్టిగా ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో తప్పనిసరిగా కొద్ది రోజుల్లో ఫలితాలు వస్తాయని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీకి వచ్చేప్పటికి గతంలో మనం ఇక్కడ ఈ మార్కెట్ యార్డులు రెండు ఉన్నాయి. ఇక్కడ నాగారం ఒకటి, ఏటిమొగ ఒకటి. కానీ ఏటిమొగ ఫంక్షన్లో లేదు. ఏటిమొగ దాదాపు పది ఎకరాల స్థలంలో మనం అప్పుడు ఏర్పాటు చేశారు. కానీ అది కట్ని కూడా అన్ని పాడైపోయినట్టున్నాయి. కానీ ఇక్కడ బాలవారి దగ్గర ఉన్నప్పుడు ఈ నాలుగు ఎకరాల ఖాళీ స్థలంలో ఆ రోజు స్టేట్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ నుంచి మనం ఇక్కడ వారికి లీజ్ ఇచ్చి ఇవాళ ఇక్కడ ఈ గోడౌన్ నిర్మాణం చేయడం జరిగింది. అలాగే మాజేరులో తుమ్మల చౌదరి గారు మార్కెట్ యార్డ్ నుంచి వారు అనుమతి ఇవ్వటంతో మాజేరులో మనం పెద్ద సముదాయాన్ని నిర్మాణం చేస్తాం. ఆ రోజు మార్కెట్ యార్డ్ మన మార్కెట్కి మన దీనికి వేరే స్టేట్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్కి ఎల్ఎస్ఆర్ ప్రసాద్ గారని వారు అధ్యక్షులుగా ఉన్నారు. ఆయన కొంచెం నాకు సన్నిహితులు అవడంతో ఆ రోజున మన నియోజకవర్గానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇచ్చి ఈ గోడౌన్లు ఏర్పడటానికి ఆయన చేసిన సహకారానికి ఆయనకి ఎప్పుడు కూడా కృతజ్ఞతలై ఉండాల్సిన అవసరం మాత్రం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. అయితే ఘంటసాల మార్కెట్ ఈ రోజున ఒక దయనీయమైన పరిస్థితిలో ఉంది. ఇక్కడ గోడౌన్లు ఖాళీ లేవని చెప్పారు, సంతోషం. కానీ అక్కడ గోడౌన్లు అన్నీ ఖాళీగా ఉన్నాయి. గోడౌన్లోని మీటింగ్లు పెట్టుకోవచ్చు అక్కడ. ఆ రకమైన పరిస్థితి అక్కడ ఉంది. అయితే గత మన హయాంలో డొంక రోడ్లు వేసాం. ఇటు బాలవర్ధి గారు కానీ అటు తుమ్మల చౌదరి బాబు గారు కానివ్వండి, ఇద్దరు కూడా ఆ రోజున చంద్రబాబు గారు అనుమతి ఇవ్వటంతో డొంక రోడ్లు వేసే అవకాశం వాళ్ళకి కలిగింది. డొంక రోడ్లు వేయటానికి నిధులు వెచ్చించడానికి ప్రభుత్వం అంగీకరించకపోతే వీళ్ళు ఉత్సవ విగ్రహాలు తప్ప వీళ్ళు చేసే పని ఉండదు. అంచేతగా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏ విధంగా అయితే ఆయన డొంక రోడ్లు వేయటానికి అవకాశం ఇచ్చారో ఇప్పుడు కూడా ఇస్తారని మాత్రం నేను ఖచ్చితంగా విశ్వసిస్తున్నాను. అది జరిగి జరుగుతుందని భావిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎక్కడికెక్కడ